హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పద్మ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే జాకెట్లు అయితే కట్ చేసుకుంటూ ఒక చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోహిత ఎనిమిదో తరగతి చదువుతుంది. తను చాలా చక్కగా బాగా పాడుతుంది. కానీ అందరి ముందు పాడాలంటే భయం. అందుకే క్లాస్లో ఎప్పుడూ పాడదు. తన స్నేహితులు ఇద్దరు ముగ్గురితో ఉన్నప్పుడు మాత్రమే పాడుతుంది. ఒకరోజు ఎప్పటిలాగే పాఠం చెప్పి అయిపోయిన తర్వాత మేడం, పిల్లలు స్వాతంత్ర దినోత్సవం వస్తుంది కదా, అందుకోసం మన స్కూల్లో కొన్ని పోటీలు నిర్వహిస్తున్నారు. ఆసక్తి ఉన్న వాళ్ళు పేర్లు ఇవ్వండి సరేనా అన్నారు తెలుగు మాస్టారు. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, పాటలు, ఉపన్యాసం ఇలా అన్ని పోటీలు చాలామంది విద్యార్థుల పేర్లు ఇచ్చారు. కానీ లోహిత మాత్రం మౌనంగా కూర్చుంది. అది గమనించిన కావ్య, మాస్టరు లాస్య చాలా చక్కగా పాడుతుంది అని చెప్పింది. అప్పుడు ఆయన, అవునా తల్లి లోహిత, ఒక్క పాట పాడమ్మా అన్నారు. లేదు మాస్టారు, నేను పాడలేను, నాకు భయం అంది లోహిత. దాంతో మాస్టారు ఎలాగైనా తనలో భయాన్ని పోగొట్టాలనుకున్నారు మాస్టారు. మరుసటి రోజు ఖాళీగా ఉన్న గదిలో లాస్య కళ్ళు మూసుకుని పాట పాడమని చెప్పారు. తను పాడుతుండగానే కొంతమంది విద్యార్థులను అక్కడ కూర్చోబెట్టారు. తర్వాత రోజు మరో పది మందిని కూర్చోబెట్టారు. అందరూ చక్కగా చప్పట్లు కొడుతూ తనని అభినందించారు. అలా మెల్లగా తనలోని భయమంతా పోయింది. పాటల పోటీలలో కూడా పాల్గొని మొదటి బహుమతి సంపాదించింది. మనలో ఎంత ప్రతిభ ఉన్నా భయం ఉంటే దాన్ని బయట పెట్టలేం. కాబట్టి భయాన్ని వదిలేయాలి. అప్పుడే లోహితలా విజయం సాధిస్తారు అని పిల్లలందరికీ చెప్పారు మాస్టారు. తనలో భయాన్ని పోగొట్టిన మాస్టారుకు లోహిత కూడా కృతజ్ఞతలు తెలిపింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ఎలా అనిపించిందో. ఈ స్టోరీ నిజ జీవితంలో కూడా మనం ఏదో ఒక సందర్భంలో మనకు కూడా ఇలాంటి భయం అనేది ఉంటుందన్నమాట. ఆ భయాన్ని ఎదుర్కొంటేనే మనం సక్సెస్ అవ్వగలమని నాకైతే ఈ స్టోరీ చాలా బాగా నచ్చింది. అందుకే నేనైతే మీతో సరదాగా అయితే షేర్ చేసుకున్నాను. నేను జాకెట్లు కటింగ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. భయం కారణంగా అడుగు అనేది ముందుకు పడదు. ఆ భయాన్ని మాత్రం దగ్గరికి రానియకుండా అడుగు అనేది ముందుకు వేసుకుంటూ పోతే సక్సెస్ ఖచ్చితంగా అయితే వస్తుంది. కొంచెం టైం పడుతుంది కానీ విజయం మీ సొంతం అవుతుంది. ఈ కథ బాగా నచ్చింది ఫ్రెండ్స్, అందుకే మీతో అయితే షేర్ చేసుకున్నాను. నా లైఫ్లో కూడా ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట ప్రతి ఒక్కరి లైఫ్ లైఫ్లో. అవన్నీ నేను ఇలా ఏదో సరదాగా అయితే చెప్పుకుంటూ వీడియోస్ అయితే పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా మొత్తానికి నేను ఒక మూడు లైనింగ్ జాకెట్లు అయితే కట్ చేసేసుకున్నాను.
ఇంకా కుట్టాలన్నమాట. ఇంకా తినేసి అయితే ఇంకా స్టార్ట్ చేస్తానన్నమాట. ఒకవేళ మీరు కనుక జాకెట్లు నేర్చుకోవాలి అనుకుంటే కామెంట్ అయితే చేయండి, మీకు వివరంగా జాకెట్లు కటింగ్ అనేది నేను చూపిస్తాను. Okay friends, thank you for watching. Bye bye.